నమస్కారం ప్రజలారా. నిన్న జరిగిన తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు చనిపోవడం అందరికీ తెలిసిందే. దీనిపై రాజకీయం, శవాల మీద రాజకీయాలు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకురాలు రోజా. ఈ రోజా గారు ఏం మాట్లాడుతున్నారు ఏమి తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. రోజా గారు ఏం మాట్లాడుతున్నారంటే, 6 మందిని మీరే చంపేశారు, కూటమి ప్రభుత్వమే చంపేసింది అని మాట్లాడుతుంది. నోటికి ఏ విధంగా ఆడ మనిషి అయింది కదని నోటికి ఎట్లొస్తే అలా మాట్లాడుతుంది రోజా గారు. ఎవరైనా భక్తులను చంపాలని అనుకుంటారా చెప్పండి? ఎవరైనా చంపాలని అనుకుంటారా? మీరు మాట్లాడే పద్ధతి ఏంది? మీరేంది? మినిస్టర్గా ఉండి రోజుకు 50 మందిని దొడుకొని పోయి దర్శనం తీయించి టికెట్ల దగ్గర డబ్బులు వసూలు చేసుకున్న మాది మీరు మొత్తం దేవస్థానాన్ని నాశనం చేసినావు నువ్వు. మళ్ళా వచ్చి వాళ్ళకి బాధ్యత లేదా వీళ్ళకి బాధ్యత లేదా అని మాట్లాడుతున్నావు. బాధ్యత అది జరగడం దురదృష్టకరం. కానీ శవాల మీద కూడా మీరు రాజకీయాలు చేస్తారా అండి? దేవుని దర్శనానికి వచ్చారు, దాని మీద కూడా రాజకీయాలు మాట్లాడతారా మీరు? మీటింగులో పోయినా మళ్ళీ నువ్వు పోయే చేతగాత్రలు మొత్తం ఆ డబ్బులు ఇచ్చి మంచి చెడ్డ చూపించేది ఏం చూపించినావా నువ్వేమన్నా? ప్రెస్ మీట్ కాడ కూర్చొని పోజులు కొడుతూ వాళ్ళు ఇట్లా చేసినారు వీళ్ళు ఎట్లా చేసినారు అని మాట్లాడతావా? మీ ఆయంలో జరిగినట్టు చెప్పమంటావా ఒక్కొక్కటి? అది చెప్తా తర్వాత. మీరు ఏం మాట్లాడినారో, రోజా గారు ఏం మాట్లాడినారో వినండి. విన్న తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం.
చేస్తున్నారు. ఎందుకు భక్తుల సేవలో ఉండకుండా చంద్రబాబు నాయుడు సేవ కోసమే మీ టైం కేటాయిస్తున్నారని నేను అడుగుతున్నాను. దీంట్లో కల్ప్రిట్ ముఖ్యమైన వాడు ఎవరంటే జేఈఓ, ఇన్ఛార్జ్ ఈఓగా ఉన్నారు వెంకయ్య చౌదరి. వెంకన్న దేవుణ్ణి ఆయన చేతికి చంద్రబాబు నాయుడు ఇస్తే ఈ వెంకయ్య చౌదరి ఈ టీటీడీని ఏం చేస్తున్నాడో అక్కడ మీరు ఒకసారి ఎంక్వైరీ చేస్తే మీకే అర్థమవుతుంది.
చూడండి ఏమంటుంది వెంకయ్య చౌదరి. మళ్ళీ మీ ఆయంలో చేసిన ధర్మారెడ్డి గురించి చెప్పవు కదమ్మా. ధర్మారెడ్డి గురించి చెప్పవు, వైవి సుబ్బారెడ్డి గురించి చెప్పవు, కరుణాకర్ రెడ్డి గురించి చెప్పవు. హిందువులు కాకపోయినా క్రిస్టియన్లు అక్కడ పెట్టి 5 సంవత్సరాలు అడ్డగోలుగా దేవస్థానాన్ని నాశనం చేసిన నువ్వు వారానికి ఒకసారి బస్సుకేసుకొని పోయావు, జనాల్ని డబ్బులు సంపాదించుకున్నావు. ఈఎంఐలు కట్టలేని స్థితిలో నుంచి ఇప్పుడు వేల కోట్లకు ఎలా వచ్చావు? ఎలా వచ్చినావు రోజా గారు? ఎలా వచ్చినాయి వేల కోట్లు? ఎట్లా సంపాదించినావు? దేవుని సొమ్మును మొక్కేసినావు నువ్వు. నువ్వు మళ్ళా సిగ్గు ముగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఆడ మనిషివా నువ్వు? సిగ్గుండాలి కొంచెమన్నా మాట్లాడే ముందు.
మాట్లాడు, ఇంకేం మాట్లాడతావు?
ఎంక్వైరీ చేస్తే మీకే అర్థమవుతుంది. టీటీడీని ఈరోజు టీడీపీ ఆఫీస్ లాగా తయారు చేసి ఈరోజు భక్తుల సేవ కన్నా టీడీపీ వాళ్ళ సేవలోనే వీళ్ళు తరిస్తున్నారు. ముందు ఆ జేఈఓ
ఏందంటున్నావమ్మా? టీటీడీ ఆఫీసుని టీడీపీ ఆఫీసుగా మార్చారా? మీ ఆయంలో మార్చింది మీరే కదమ్మా అంతా చేసింది. మీ వాళ్ళు మీ మనుషులను పెట్టుకొని నువ్వేమో టికెట్లు అమ్ముకొని దర్శనం చేసుకుంటివి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారేమో ఆయన ఒక వారానికి ఒకసారి 100 మందిని తీసుకొని పోయా. భూమన కరుణాకర్ రెడ్డి ఏమో దేవస్థానం దగ్గరుండి ఆయన ప్రైవేట్గా సంపాదించుకుండే. వైవి సుబ్బారెడ్డి గారేమో ఆయన పని చేసుకుండే. దేవుని దేవుని లెక్క మీరు చూశారమ్మా? చూశారా? నువ్వేమో 10 రోజులకు ఒకసారి దర్శనానికి పోతావు, 100 మందిని తీసుకుపోతావు, టికెట్లు అమ్ముకుంటావు, డబ్బులు వసూలు చేసుకుని కిందికి వస్తావు. ఇదేనా మీరు మాట్లాడేది? శవాల మీద కూడా రాజకీయాలు చేస్తారా రోజా గారు? అందుకనే కదా మీకు 11 సీట్లు వచ్చినాయి. ఇంకా బుద్ధి రాదా మీకు? చెప్పండి. 11 సీట్లు వచ్చినాయి కదా, ఇంకన్నా మీకు బుద్ధి మానం తెచ్చుకోండి, ఇంకన్నా కొంచెం మారండి. ఏం మాట్లాడతారమ్మా రోజా గారు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు సేవలో ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి భక్తుడమ్మా. అతను వెంకటేశ్వర స్వామిని భక్తుడు. ఆయన ఎప్పుడు కూడా భక్తులను చంపుకొని వాళ్ళ మీద రాజకీయాలు చేసే అంత నీచుడు కాదు చంద్రబాబు నాయుడు గారు. మీ వాళ్ళ లెక్క శవాల కోసం వస్తే పరిగెత్తుకుంటా వస్తారు ప్రెస్ మీట్ పెట్టేదానికి. నువ్వు మళ్ళీ తిరుపతిలో ఉన్నావు, మళ్ళీ హాస్పిటల్కి పోయి చూసినావా? చూసినావా లేదా? వాళ్ళకు మస్తు సంపాదించుకున్నావు కదా మీ ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న డబ్బంతా ఏం చేసినావు? ఇప్పుడు పెట్టచ్చు కదా పేద ప్రజలకు, పేద ప్రజలకు పెట్టచ్చు కదా, పెట్టచ్చు కదా పేద ప్రజలకు. అట్లాగే ఉండు, మీ ఆయంలో ఏమేమి జరిగిందో నేను చెప్తా విను. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయిందమ్మా రోజా గారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి చెప్తా. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి 42 మంది చనిపోయారమ్మా రోజా గారు. అప్పుడు ఏం చేశారమ్మా మీరు? ఏం చేశారు? నాటు సారా తాగారు అయితే గూడెంలో 30 మంది చనిపోయారు. మళ్ళీ అక్కడ ఏం చేశారమ్మా మీరు? నాటుసారా తాగి 30 మంది చనిపోయి అన్నమయ్య ప్రాజెక్టు కడప జిల్లాలో అన్నమయ్య, ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో ప్రాజెక్టు కొట్టకపోయి 42 మంది చనిపోతే మీరేం చేశారమ్మా? బోటు ప్రమాదంలో 55 మంది చనిపోయారు. అప్పుడేం చేశారు? అప్పుడేం చేశారమ్మా? వేలూరులో తాగే నీరు సరిలేక 600 మంది అవస్థత గురయ్యారు. అప్పుడేం చేశారు? బోటు ప్రమాదంలో ఏం చేశారు? నాటుసారాలు ఏం చేశారు? అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోయి 42 మంది చనిపోతే మూగజీవాలు అన్నీ కొట్టుకోపోయినాయి. ఇయో మరో అంటే వాళ్ళకి దిక్కుముక్కు లేదే రోజా గారు. మళ్ళీ వీటి గురించి మీరేం చెప్తారు? శవాల మీద రాజకీయాలు చేసుకుంటారా? ఇదే నా పద్ధతి. ఏదన్నా ఉంటే హెల్ప్ చేయండి పోయి. పేద ప్రజలు హాస్పిటల్లో ఉండారు, వాళ్ళకి చెయ్యి. అధికారులు తప్పు చేసింటే వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించాలా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. పవన్ కళ్యాణ్ గారు అదే చెప్తున్నాడు, తప్పు చేసిన ఈవో కానీ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ పాలక మండలి సభ్యులు కానీ పోయి క్షమాపణ చెప్పాలా, మీరు చేసింది తప్పు అని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా వాదిస్తున్నాడు. దాంట్లో తప్పు లేదు. అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారు ఇట్లా చేపించాడు, చంద్రబాబు నాయుడు అట్లా చేపించాడు. చంద్రబాబు నాయుడు ఏం చేపిస్తాడమ్మా రోజా గారు? ఏం చేపిస్తాడు? మీ న్యాయంలో అంటే ఎవరి దాంట్లోనే జరుగుతూ ఉంటాయి. జరగడం దురదృష్టకరం. టీటీడీలో ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు, ఈసారి జరిగాయి. చంద్రబాబు నాయుడు సీఎం కాగానే విజయవాడలో వరదలు వచ్చేసినాయి, ఇప్పుడు ఇట్లా చనిపోయారు, అప్పుడు అట్లా చనిపోయారు, మళ్ళీ మీ న్యాయంలో చనిపోయినారు. చెప్పండి, అప్పుడేం చేస్తారు? 42 మంది అన్నమయ్య డ్యామ్ కొట్టకపోతే మూగజీవాలు ఎన్నో వేల మూగజీవాలు కొట్టకపోయినాయి. దానికి మీరెవరు బాధ్యతలు చేస్తారా చెప్పండి?
వెంకయ్య చౌదరిని అక్కడి నుంచి తీసేస్తేనే ఆ తిరుమల ప్రక్షాళన అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
వెంకయ్య సోదరుని అంట, ఆయన తీసేయాలంట. ఇంకొక ఆయన ఉండారు చూడు, మన జగనన్న ఏం మాట్లాడినాడో చూడండి మీరు. చూడండి, వీళ్ళంతా శవాల మీద రాజకీయాలు ఎరుగుతారు. మీరే అంటే చూడండి, జగనన్నది కూడా
TTD chairman, EO, additional EO, SP, collector అందరూ కూడా దీంట్లో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్లలో వీళ్ళు పెట్టిన ఎంత అన్యాయంగా వీళ్ళు కేసులు పెడతా ఉన్నారనంటే, వీళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్లు చూస్తే ఇదే ఘటనకు సంబంధించి వీళ్ళు బుక్ చేసిన సెక్షన్స్ 194 BNS section కింద వీళ్ళు పెడతారు. అంటే డమ్మీ జరిగి ఇద్దరు కొట్టుకుంటే పెట్టే సెక్షన్లు. అక్కడ డమ్మీ జరిగి ఇద్దరు కొట్టుకుంటే జరిగిన ఇన్సిడెంట్ అయింది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగిన ఇన్సిడెంట్. అంటే దానికి 105 బిఎన్ఎస్ పెట్టాల్సింది పోయి కావాలని కేసును నీరు గార్చేందుకు, ఒక చిన్న చిన్న కేసు కింద దీన్ని తీసి పక్కన పడేసేందుకు వీళ్ళు ఇంత దారుణంగా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తా ఉన్నారు అంటే వీళ్ళకి కనీసం మానవత్వం లేదు, కనీసం చిత్తశుద్ధి లేదు, వీళ్ళు ఏదైనా బాగా చెయ్యాలి అన్న ఆలోచన అంతకన్నా కూడా లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన
చూడండి, జగన్ గారు మాట్లాడుతున్నారు. హాస్పిటల్కి పోయి ఆ రోగుల దగ్గర పోయి నవ్వుతాడంట వాళ్ళని చూసి. ఏందన్నా జగన్ అన్న, శవాల మీద రాజకీయాలు మానేయన్నా. శవాల మీద రాజకీయాలు అవి నిలబడవు, కొన్ని రోజులే నిలబడతాయి. తప్పు జరిగింది, మళ్ళీ వాళ్ళకి హెల్ప్ చేసేది కదన్నా. ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు పరిహారం కింద ఇవ్వచ్చు కదా ఆ చనిపోయిన వాళ్ళకు, ఆడుండే రోగులకి సొంత డబ్బులు ఇవ్వచ్చు కదన్నా. అదేముండదు. ప్రెస్ మీట్లు పెడతారు, శవం కనపడితే ప్రెస్ మీట్ పెడతారు. ఏం కనపడకపోయినా సరే శవం కనపడిందంటే ప్రెస్ మీట్ పెడతారు ఒక్కొక్కరు వచ్చి. మీ ఆయంలో అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయి 42 మంది చనిపోయారు కదన్నా కడప జిల్లాలో, దానికి ఎవరేం చేశారన్నా? అప్పుడు పోయి అదే పోయి వాళ్ళను ఎందుకు చూడలేదన్నా, వాళ్ళు ఎందుకు చేయలేదన్నా చెప్పండి. నాటుసారా దాగి 30 మంది చనిపోతే దానికి ఎవరన్నా బాధ్యతలు చెప్పన్నా? ఈ పొద్దు ఆ తొక్సులాట జరిగిందన్నా, అంతే తప్ప ఎవరిది కావాల్సింది చేసింది కాదు. వెనకాల ఉండే వాళ్ళు వచ్చి ఆ మింద పడిపోవడం వల్ల కింద ఉండే వాళ్ళు ఊపిరాడక చనిపోయారన్న. అక్కడ ఉండే పోలీసు వాళ్ళు సరిగా చేయక, ఎందుకంటే ఇంకా వైసీపీ పాలనలో అనుకోని పోలీసు వాళ్ళు కొంతమంది నిర్లక్ష్య వ్యవహారంతో వ్యవహరిస్తున్నారు. ఇలాంటి పోలీసు వాళ్ళను కఠినంగా శిక్షించాల. మంచితనం మానవత్వాలు పనికిరావండి చంద్రబాబు నాయుడు గారు. సార్ మీరు చెప్పండి, ఇలాంటి పోలీసులు ఉండే వాళ్ళని ఎవరిని వదలకండి. నిర్లక్ష్యం, ఇంకా మీరు ఇంకా నిర్లక్ష్యంతో ఆ 5 ఏళ్లలో అట్లే చేసాం, ఇప్పుడు కూడా అలాగే చేద్దామనే లెక్క ఉండాలి. కాబట్టి మీరు అలాంటి వాళ్ళను కఠినంగా వ్యవహరించండి. 6 మంది ప్రాణాలు పోవడానికి కారకులైన వాళ్ళని వదలకండి. ఈ వైసీపీ వాళ్ళు ఏమిరంటే శవాలు కనపడితే రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించుకోవాలా. ఈ దుర్మార్గమైన చర్య, 6 మంది చనిపోవడం అంటే అందరికీ బాధ అయ్యాలి. ఆ పాలక మండలి సభ్యులు కానీ, ఆ టీటీడీ ఈఓఆర్ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ దీనికి బాధ్యత వహించాలా. వీళ్ళందరి మీద కేసు పెట్టాలి, జైలు వేయాలి వీళ్ళందరినీ.
ఏం చేస్తూ ఉంటారు? దేవస్థానం సొమ్ము తింటూ మీరేం చేస్తూ ఉంటారు? ఆ క్యూ లైన్ల కాడ ఇంతమంది జనం వస్తున్నారు కదా, ముందు చూపులు చూసుకోవాలి కదా, చెప్పండి. లేదంటే ఇన్ని టికెట్లు ఇస్తాము ఇది అని మీరు చెప్పాలి కదా. వచ్చిన వాళ్ళకు ఆ లైన్లో ఆడ కూర్చోబెట్టేసి లేకపోతే వచ్చిన వాళ్ళకు వచ్చినట్టు టికెట్లు ఇస్తే తీసుకెళ్ళిపోతారు కదా. అట్లా చేయకుండా ఆ గ్రౌండ్లో కూర్చోబెట్టారు అందరినీ, మున్సిపల్ గ్రౌండ్లో. ఆ టికెట్లు ఇస్తున్నారని ఎవరో చెప్పారు. వాళ్ళు వచ్చి వేల మంది వచ్చేసి ఆ గేట్ కాడికి వచ్చేసారు. వీళ్ళంతలేక ఎవరో ఒక గేట్ తీశారు. వచ్చే గుడికి కింద పడిన వాళ్ళు కింద పడినారు, మింద పడిన వాళ్ళు మింద పడినారు, కింద పడిన వాళ్ళు చనిపోయారు. ఎవరి దీనికి బాధ్యతలు? అంతమంది గ్రౌండ్లో కూర్చోబెట్టినప్పుడు అక్కడ సెక్యూరిటీ పెట్టాలి కదా, పోలీస్ వ్యవస్థను పెట్టాలి కదా, చెప్పండి. దీన్ని ఎవరిది బాధ్యత? అధికారుల నిర్లక్ష్యం అనేది బాగా కనిపిస్తుంది. దీన్ని వైసీపీ నాయకులు శవాల మీద రాజకీయాలు చేసుకున్నట్టు దీన్ని అధికారంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నారు. ఈ అధికారులను మటుకు వదలకండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.